Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఎల్ రాజేష్ చౌదరి, శాస్త్రవేత్త, కీటక శాస్త్రం, లాం ఫామ్, గుంటూరు నుంచి వచ్చున్నాను. పత్తి మన రాష్ట్రంలో చాలా చోట్ల పల్నాడు, అదేవిధంగా ప్రకాశం, తర్వాత గుంటూరు జిల్లాలో ఎక్కువగా సాగు చేయబడింది. ఇవాళ మనకు పత్తి పంటలో వచ్చే తెగుల్లో చూసుకున్నట్లయితే మనకు వేరుకుళ్ళు తెగులు, అదేవిధంగా వడల తెగులు, ఇవి మనకి ప్రత్యేకించి పత్తిలో వచ్చే తెగుళ్ళు. మొదటి దశలో ఏ తెగుళ్ళు వస్తాయో మనం చూసుకున్నట్లయితే వేరుకుళ్ళు తెగులు. ఈ వేరుకుళ్ళు తెగులు ఏంటంటే పంట మొదటి దశ నుంచి పంట అయిపోయే దశల వరకు మనకి ఈ వేరుకుళ్ళు తెగులు అని మనకి గమనించుకోవచ్చండి. ఈ వేరు తెగులు ఏంటంటే భూమిలో తేమ శాతం ఎక్కువగా అయినప్పుడు, లేకుంటే భూమిలో శిలీంధ్రాలు అంటే పంట మార్పిడి చేయకపోయినప్పుడు మనకి ఏదైతే అదే పొలంలో మనకి పత్తి వేసుకున్నప్పుడు అయితే ఈ వేరుకుళ్ళు తెగులు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దయచేసి పంట మార్పిడి అనేది చేసుకోవాలి. ఈ వేరు కుళ్ళు తెగులు ఏంటంటే బాగా వర్షాలు పడినప్పుడు, లేకుంటే ఎక్కువగా నీళ్లు పెట్టినప్పుడు ఏమైందంటే ఈ వేరుకుళ్ళు తెగులు ఉధృతి ఎక్కువగా గమనిస్తామండి. లేత మొక్కలు అంటే మధ్య అర్ధార్థంగా చనిపోవడం, అంటే అక్కడక్కడ మొక్కలు చనిపోవడము, ఎక్కడైతే నీళ్లు ఎక్కువగా నిలబడ్డాయో అక్కడ ఈ శిలీంధ్రం ఏదైతే ఉందో మనకి భూమిలో ఉండే శిలీంధ్రం మనకి బాగా వృద్ధి చెంది మనకి మొక్కలు చనిపోవడం జరుగుతుందండి. అదేవిధంగా రెండోది వచ్చేసరికి మనకు వడల తెగులు అంటామండి. ఈ వడల తెగులు మనకి పంట మొదటి దశ నుంచి పంట అయిపోయే దశ వరకు, అంటే పంట తీసే దశ వరకు ఏ దశలో అయినా కూడా మనకు వడల తెగులు రావడం జరుగుతుందండి. ఇదే విధంగా మనకు వేరుకుళ్ళు ఎలా చూసుకున్నామో ఇక్కడ కూడా వడల తెగులు చూసుకున్నట్లయితే మనకు అదే లక్షణాలు ఉంటాయి. కాబట్టి కొద్ది వరకు మనకి ఈ ఎలా గమనించుకోవాలంటే ఇక్కడ వడల తెగులకి ఏంటంటే మనకి కాండం చీల్చి చూసినా కూడా, లేకుంటే వేరు చీల్చి చూసినా కూడా మధ్యలో చార అనేది కనపడుతుంది. కాబట్టి దీన్ని ఏంటంటే మొదటి దశలో వచ్చినప్పుడు నానుడు తెగులు అంటావు, అదేవిధంగా కనిపిస్తాయి. తర్వాత దశలో మనకి ఏంటంటే వడల తెగులు అనేది మనం గమనించుకోవచ్చు. ఇది ఏంటంటే మనకు కూడా ఈ సోకే విధానం చూసుకున్నట్లయితే ఇది కూడా మనకి ఏంటంటే మనకి భూమిలో ద్వారా శిలీంధ్రం ద్వారా వస్తుంది. కాబట్టి మొదటి మనం చూసుకున్నట్లయితే ఆకులు మొత్తం వడలిపోయి కిందకి చూసుకుంటాయి. అదేవిధంగా ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు మనకు ఆకులు మొత్తం రాలిపోవడం కూడా జరుగుతుందండి. దీన్ని గమనించే లక్షణాలు చూసుకున్నట్లయితే ఎక్కువగా మనకి ఏదైతే ఆ కొమ్మ కానివ్వండి, అదేవిధంగా ఆ వేరు కానీ చీల్చి చూసినప్పుడు మధ్యలో భాగం ఏదైతే ఉందో నలుపు కానివ్వండి, లేకుంటే ఎరుపు భాగంలో మనకు చూసుకున్నట్లయితే దీన్ని వడల తెగులని మనం చూసుకోవచ్చండి. సో ప్రత్యేకించి దీన్ని రెండు తెగులు నివారణకు మనం చూసుకున్నట్లయితే మొదటి దశలోనే, అంటే విత్తనం వేసే దశలోనే మనకు విత్తన శుద్ధి అనేది ప్రత్యేకించి మనం చూసుకోవాలండి. విత్తన శుద్ధి అయితే మనకు మొదటి దశలో 2 గ్రాముల చొప్పున కార్బన్డైజిమ్ లేదా 10 గ్రాముల చొప్పున ట్రైకోడర్మా కేజీ విత్తనానికి కలిపి మొదటి దశలో విత్తన శుద్ధి చేసుకుంటే ఈ వడల తెగులు కానివ్వండి, వేరుకుళ్ళు తెగులు కానివ్వండి నివారించుకోవచ్చు. అదేవిధంగా మనకి ఏదైతే ఉందో 2 కిలోల ట్రైకోడర్మా విడివిడిగా మనకి పొడి ఎరువులో దాదాపు 90 కిలోల ఎరువు, దాంతోపాటు ఒక 10 కిలోలు వేపపిండి కలిపి ఒక 2 కిలోలు ట్రైకోడర్మా విరిడిని కలిపి బాగా ఒక 15 నుంచి 20 రోజుల తర్వాత మనకి పొలంలో మొత్తం చిమ్ముకుంటే కొద్ది వరకు ఈ శిలీంధ్రాలు పొలంలో ఉండే భూమిలో ఉండే శిలీంధ్రాలు కూడా మనం తగ్గించుకోవచ్చండి. ఒకవేళ తర్వాత దశలో ఒకవేళ పంట వేసిన 20 రోజుల నుంచి పంట అయిపోయే దశలో మనకు ఈ వేరుకుళ్ళు కానివ్వండి, లేకుంటే ఈ వడల తెగులు కానీ గమనించుకున్నట్లయితే లీటర్ నీటికి 3 గ్రాముల చొప్పున కాపర్ ఆక్సిక్లోరైడ్ అనేది సిఓసి అనేది మార్కెట్లో దొరుకుతుంది. అది లేకపోతే మనకి కార్బన్ డైజైమ్ అనేది లీటర్ నీటికి 1 గ్రాము చొప్పున ఎక్కడైతే మొక్కలు చనిపోతూ ఉంటాయో అక్కడ మొదల్లో మనకు బాగా మొదల్లో తడిచేలా కింద పోసుకున్నట్లయితే కొద్ది వరకు ఈ తెగుల్ని మనము అరికట్టవచ్చండి. సో ఇవన్నీ మనకేంటంటే ఈ రసం పీల్చే పురుగులు కానివ్వండి, అదేవిధంగా తెగుళ్ళు కానివ్వండి, మొదటి దశలో కానివ్వండి, తర్వాత దశలో వచ్చే తెగులు కానివ్వండి, సమగ్రవంతంగా అంటే సమగ్ర యాజమాన్య పద్ధతులు పాటిస్తేనే కొద్ది వరకు ఈ పురుగులు కానివ్వండి, తెగులు కానివ్వండి తగ్గించుకుంటూ ఎక్కువగా దిగుబడులు పొందాల్సిన కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channelకు ధన్యవాదాలండి.